తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సోమేశ్వర జనార్దన స్వామి కమిటీ నియమించినందున ముందుగా బంగారాజు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే కమిటీ మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కలిసి ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తారని ఆకాంక్షిస్తూ.
పొద్దున లేచిన కాంచి ఎంతో భక్తి శ్రద్ధలతో పంచారామ క్షేత్రమైన మన ఉమా సోమేశ్వర జనార్దన స్వామి దర్శనం చేసుకోకుండా ప్రార్థించుకోకుండా ఎవరు ఉండరు. అలాగే మరి మన గ్రామ దేవత మావుళ్ళమ్మ అమ్మవారు రాష్ట్రంలోనే రెండు దేవాలయాలకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు. ఇంత గొప్ప దేవాలయాలు మన భీమవరం పట్టణంలో ఉండదు. మన భీమవరంలో పుట్టిన ప్రజలందరికీ కూడా మనకు ఆ దేవుడు ఇచ్చిన వరం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. మీరందరూ ఒకటే ఆలోచన చేయండి. గతంలో కూడా మరి శాసనసభ్యుల వారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి రాగరాజు గారిని ఈ గుడి చైర్మన్గా చేశారు. ఆయన చాలా మన కుమారస్వామి గారి దేవ దేవస్థానం ఆలయం కానీ, అలాగే అన్నదానం కార్యక్రమం కానీ ఏదైనా సరే స్వామి గారికి స్వామికి ఒకటే ఆలో ఒకటే చెప్తున్నాను చైర్మన్కి సభ్యులకి, ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నారనేది జనానికి అవసరం లేదు. ఇప్పుడు నుంచి రెండు సంవత్సరాల వాటికి నిరంతరం ఆ సోమేశ్వర స్వామి మరి పాదాల కింద మీరు సేవ చేసుకుంటూ ఆ లింగ దర్శనం చేయించి పంపించాలి.
మన భీమవరానికి మావుళ్ళమ్మ తల్లి, అదేవిధంగా రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పంచాయత్ పంచారామ క్షేత్రాలైనటువంటి దివ్యక్షేత్రం మన భీమవరం ఒకటి. దేవతలు ప్రతిష్ఠించినటువంటి ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెంది రాష్ట్రం నలుమూల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా కార్తీక మాసంలోను శివరాత్రి శివరాత్రి టైంలో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అటువంటి భక్తులందరికీ కూడా పారదర్శకంగా స్వామివారి యొక్క దర్శనాన్ని కల్పించి.